విపరీతమైన ధనప్రాప్తి కోసం ఈ వాస్తు నియమాలు పాటించండి. మీ ఇల్లు అష్టైశ్వర్యంతో నిండిపోవాలంటే మీ ఇంటి వాస్తు బాగుండాలి. వాస్తుపరంగా ఇంట్లోని వస్తువులను ఏర్పాటు చేసుకోవాలి. అప్పుడే మీ ఇంటికి కుబేర యోగం కలుగుతుంది. మీ ఇంటికి డబ్బు పరంగా బాగా కలిసి రావాలంటే వాస్తుపరంగా కొన్ని నియమాలు పాటించాలి. వాస్తుపరంగా ఇంటిని ఎలా ఏర్పాటు చేసుకోవాలి అనే విషయాన్ని మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకు ఒక లైక్ చేయండి. ఇంటి గుమ్మాన్ని అదృష్ట ద్వారంగా భావిస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరి ఇంటి ముందు తప్పనిసరిగా గుమ్మడికాయను కట్టుకోవాలి. గుమ్మడికాయను కట్టలేని వారు కలబంద మొక్క వేలాడదీయండి, సరిపోతుంది. ఇంటి గుమ్మానికి గుమ్మడికాయ లేకపోతే మీ కుటుంబానికి నరదిష్టి తగులుతుంది. ప్రతి వారానికి ఒకసారి ఉప్పు నీటితో ఇంటిని శుభ్రం చేసుకోండి. నీటిలో కొంచెం రాళ్ళ ఉప్పును వేసి ఇల్లంతా శుభ్రం చేసుకోండి. ఇలా చేయటం ద్వారా ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటికి వెళ్ళిపోతుంది. అన్నిటికన్నా ముఖ్యమైన విషయం అద్దం. అద్దం విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇంటి తలుపులకి ఎదురుగా అద్దం ఉండకూడదు. అలాగే మంచానికి ఎదురుగా అద్దం ఉండకూడదు. అలా ఉంటే కడక పేదరికం ఏర్పడుతుంది. ప్రతి ఒక్కరూ పూజ గదిని తప్పనిసరిగా ఈశాన్యంలోనే ఏర్పాటు చేసుకోవాలి. ఈశాన్యంలో పూజ గది ఉంటే మీ పూజలకు రెట్టింపు పుణ్యఫలం దక్కుతుంది. వాస్తుపరంగా ప్రతి ఒక్కరి ఇంటి ముందు అంటే మెయిన్ డోర్కి స్వస్తి గుర్తును ఏర్పాటు చేసుకోవాలి. ఇంటి గుమ్మం మీద పసుపుతో స్వస్తి గుర్తును వేయటం మీ ఇంటికి ఉన్న వాస్తు దోషాలు తొలగిపోతాయి. మీ ఇంటికి ఐశ్వర్యం కలిసి వస్తుంది. నూతన గృహంలోకి అడుగుపెట్టేటప్పుడు, అలాగే అద్దె ఇంట్లోకి అడుగుపెట్టేటప్పుడు కొత్త చీపురుతో అడుగు పెడితే మీ ఇంటి ఐశ్వర్యం పెరుగుతుంది. వాస్తుశాస్త్రం ప్రకారం ఉత్తర దిశలో మొక్కలను పెంచుకుంటే మీ ఇంటి సంపద పెరుగుతుంది అని పండితులు చెబుతున్నారు. మన హిందూ ధర్మశాస్త్రంలో శ్రీ యంత్రానికి చాలా దైవ శక్తులు ఉంటాయి. కాబట్టి పూజ గదిలో శ్రీ యంత్రాన్ని ఏర్పాటు చేసుకుంటే మీ కుటుంబం అంతా అష్టైశ్వర్యంతో ఆయురారోగ్యంతో జీవిస్తారు. ఈశాన్య దిక్కుకు చాలా విశిష్టత ఉంది. ఈశాన్య దిక్కులో బరువైన వస్తువులు ఏమీ పెట్టకూడదు. ఒకవేళ పెడితే మాత్రం జీవితాంతం డబ్బు సమస్యలు వస్తాయి. ఈశాన్యంలో నీటి కుండను ఏర్పాటు చేసుకుంటే మీ కుటుంబానికి సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. వంటగదిలో ఉండే ఉప్పును గాజు సీసాలో కానీ జాడీలో కానీ ఏర్పాటు చేసుకోవాలి. అయితే పొరపాటును కూడా ఉప్పును స్టీల్ డబ్బాలో పెట్టకూడదు. దీనివల్ల అప్పుల సమస్యలు ఏర్పడతాయి. వంటగదిలో ఉండే గ్యాస్ స్టవ్ తూర్పు దిశలో ఏర్పాటు చేసుకోవాలి. గ్యాస్ పొయ్యి తూర్పు దిశలో లేకపోతే మీ ఇంట్లో అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. అలా కాకుండా ఉండాలంటే వంటగదిని తూర్పు దిశలోనే ఏర్పాటు చేసుకోవాలి. వాస్తుశాస్త్రం ప్రకారం ఉత్తర దిశలో కుబేరుడు కొలువై ఉంటాడు. కాబట్టి మీ ఇంట్లో ఉండే డబ్బును ఉత్తర దిశలో దాచుకోండి. మీ ఇంట్లో ఏమైనా బీరువా గనక ఉంటే ఆ బీరువాను ఉత్తర దిశలో ఏర్పాటు చేసుకుంటే చాలా మంచిది. దీనివల్ల మీ ఇంట్లో సంపద బాగా పెరుగుతుంది. ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు లేకుండా ఉంటాయి. అలాగే మీరు పడుకునే మంచం వెనకాల కిటికీలు ఉండకుండా జాగ్రత్త పడాలి. మంచం వెనకాల కిటికీలు ఉంటే పీడకలలు వస్తాయి, నిద్రలేమి సమస్యలు ఏర్పడతాయి. వాస్తుశాస్త్రం ప్రకారం పూజ గదిలో నెమలి ఈకలను పెట్టుకుంటే మీ ఇంట్లో సిరి సంపదలు వెల్లువిరుస్తాయి. లక్ష్మీదేవి అనుగ్రహంతో త్వరగా ధనవంతులు కావాలని కోరుకునేవారు మీ ఇంటి ఆగ్నేయ దిశలో మినీ ప్లాంట్ మొక్కను పెంచుకోండి. ఆగ్నేయ దిశలో మినీ ప్లాంట్ మొక్క ఉంటే మీ ఇంటి ఆదాయం విపరీతంగా పెరుగుతుంది. ఇక మీ బెడ్రూమ్లో ఎట్టి పరిస్థితుల్లోనూ రెండు మంచాలు ఉండకూడదు, ఉండకుండా చూసుకోండి. వాస్తుశాస్త్రం ప్రకారం బెడ్రూమ్లో ఒకే మంచం ఉండాలి. అలాగే నైరుతి దిశలో బాత్రూమ్ ఉండకూడదు. ప్రతిరోజు ఉదయం సమయంలో మీ ఇంట్లోకి వెలుతురు అంటే సూర్యకిరణాలు ప్రవేశించేలా చూసుకోండి. అలా ఉదయాన్నే సూర్యకిరణాలు మన ఇంట్లో ప్రవేశిస్తూ ఉంటే మన ఇంట్లో అనేది పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. పొద్దున్నే వచ్చే సూర్యకిరణాలు చాలా శక్తివంతమైనవని పండితులు చెప్తున్నారు. మన ఇంట్లోకి సూర్యకిరణాలు ప్రవేశిస్తే మీ ఇంట్లో డబ్బుకు ఏమాత్రం లోటు ఉండదు. ఇప్పుడు అన్నీ అపార్ట్మెంట్లు అయిపోయాయి. ఇంట్లోకి అనేది స్వయంగా సూర్యకిరణాలు పడటం చాలా అరుదుగా ఉంటుంది. కానీ ఇంట్లోకి సూర్యకిరణాలు పడేలా చూసుకొని అపార్ట్మెంట్లో ఫ్లాట్లు కొనుక్కుంటే చాలా మంచిది. బీరువా పైన పాత వస్తువులను పెట్టకూడదు. బీరువా పైన వస్తువులు ఉంటే లక్ష్మీదేవిపై బరువు పెట్టినట్లే. అలాగే మంచం కింద ఎటువంటి వస్తువులు పెట్టకూడదు. మంచం కింద వస్తువులు ఉంటే మీ జీవితంలో సమస్యలు ఏర్పడతాయి. ముఖ్యంగా ఇనుప వస్తువులు అస్సలు ఉంచుకోకూడదు. ఇప్పుడు గనక ఉంటే ఆ ఇనుప వస్తువులు మంచం కింద తీసేయండి. మంచం కింద ఇనుప వస్తువులు అస్సలు పెట్టకూడదు. మనలో చాలామంది పాత న్యూస్ పేపర్లు ఇంట్లో భద్రపరుచుకుంటారు, ఇంట్లో పెట్టుకుంటారు. కానీ వాస్తుశాస్త్రం ప్రకారం పాత న్యూస్ పేపర్లు ఇంట్లో పెట్టకూడదు.
చీపురును లక్ష్మీ స్వరూపంగా భావిస్తారు అని మన అందరికీ తెలుసు. కాబట్టి చీపురును ఉత్తర దిశలో పెట్టుకుంటే మీ ఇంట్లో ధనానికి లోటు లేకుండా ఉంటుంది. అలాగే ప్రతి శుక్రవారం తులసిని పూజిస్తే ఇంట్లో ధనానికి ఎలాంటి లోటు ఉండదు. ప్రతి శుక్రవారం తులసిని పూజిస్తే కుటుంబంలో ఎలాంటి సమస్యలు రాకుండా కూడా ఉంటాయి. మీ ఇంటిపై లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. మనలో చాలామంది బాత్రూంలో చీపురుని పెట్టుకుంటారు. అలా అస్సలు చేయకూడదు. ఇలా చీపురుని పెట్టుకోవటం వల్ల చాలా ఇబ్బందులు వస్తాయి. పొరపాటున కూడా బాత్రూంలో చీపురును పెట్టకూడదు. ఒకవేళ ఉంటే మాత్రం మీ ఇంట్లో డబ్బు కష్టాలు ఏర్పడతాయి. ఇప్పుడు గనక ఉంటే ఆ బాత్రూంలో చీపురు తీసేసి పడేయండి. వాష్రూమ్లో ఉండే బకెట్లు కూడా మన డబ్బుకి ఇబ్బందులు కలగజేస్తాయి. అవి ఏంటంటే, వాష్రూమ్లో ఉండే బకెట్లు నీలం రంగులో ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లో నలుపు రంగు బకెట్లు ఉండకూడదు. మీ ఇంట్లో ఉపయోగించే బకెట్లు ఎరుపు రంగులో ఉండకూడదు. ఎరుపు రంగు నెగిటివ్ ఎనర్జీని ఆకర్షిస్తుంది. కేవలం మన ఇంట్లోనే కాదు, బాత్రూమ్ విషయంలో కూడా మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. అప్పుడే మన ఇంట్లో అనేది డబ్బు నిలకడగా ఉంటుంది. చాలామంది స్నానం చేసిన తర్వాత మిగిలిపోయిన నీటిని అలాగే బకెట్లో వదిలేస్తారు. కానీ పొరపాటున కూడా అలా చేయకూడదు. స్నానం చేసిన తర్వాత నీటిని పారబోయాలి. ఇది చాలా ముఖ్యమైన విషయం. ఇక వాస్తు శాస్త్రం ప్రకారం పూజ గదిలో ఉండే గణపతి పటం ఒకటి కన్నా ఎక్కువ ఉండకూడదు. వినాయకుని పటాలు ఎక్కువగా ఉంటే మీ ఇంట్లో శుభకార్యాల్లో అడ్డంకులు ఏర్పడతాయి. ఇది ముఖ్యంగా గమనించవలసిన విషయం. అలాగే అప్పుల సమస్యతో బాధపడుతున్న వారు ఇలా రెండు లేదా అంతకంటే ఒకటి లేదా రెండు అంతకంటే ఎక్కువ వినాయకుని ఫోటోలు ఉంటే తీసేయండి. అలా ఉండటం వల్ల అప్పుల సమస్యతో బాధపడతారు. ఇంట్లో లాఫింగ్ బుద్ధ విగ్రహం ఉంటే ఇంట్లో అప్పుల సమస్యలు తగ్గుముఖం పడతాయి. వ్యాపారంలో లాభాలు రావాలంటే రెండు చేతులు పైకి ఎత్తిన లాఫింగ్ బుద్ధాని వ్యాపారంలో ఏర్పాటు చేసుకుంటే లాభాలు పెరుగుతాయి. ఇంటి గుమ్మం మీద వినాయకుడి విగ్రహం ఉంటే ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. అలాగే 10 రోజులకు ఇంట్లో బూజు దులుపుకోవాలి, లేదంటే వాస్తు దోషాలు అనేవి ఏర్పడతాయి. వీలైనంత వరకు ఈ వాస్తు సూచనలు పాటించండి, ధనలాభాన్ని పెంచుకోండి. ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for watching.